జానకమ్మ గారు, ఆ రాయుడు చూడండి, అస్తమాను ఈ రేవు చుట్టే తిరుగుతూ ఉంటాడు.
అంతేకాదండి, మమ్మల్ని ఎగాదిగా చూస్తుంటాడు.
అలాగా, మీరు పదండి, వాడికి నేను బుద్ధి చెప్తాను. రాధా, రామ్మా. ఏమండి, ఆడవాళ్ళు నీళ్ళకొచ్చే చోట మీలాంటి పెద్ద మనుషులు తిరగడం మర్యాదస్తుల లక్షణం కాదు.
రాధమ్మ జానకి ఉన్నారు.
మీరు చాలా చక్కగా మాట్లాడతారండి.
ఏం గోపి, చాలా ఆశ్చర్యంగా ఉంది. మన ఇంటి ఆడవాళ్ళు ఇలా పరాయి మగాళ్ళతో మాట్లాడటం ఏమంత బాగోలేదు. అందులోనూ రాయుడి గురించి అందరికీ తెలుసు కదా. ఈ ఊళ్ళో ఎవరైనా చూస్తే మనం తలెత్తుకు తిరగలమా? అయినా నేనైతేనా నాకెందుకు వచ్చిందిలే.
జాగ్రత్తగా ఉండండి.
ఎక్కడికి వెళ్ళారు?
నీళ్ళకెళ్ళామండి.
ఇంట్లో పని మనిషి ఉండగా మీరెందుకు వెళ్ళారు?
సత్యం మీ పూట పనిలోకి రాలేదండి.
పనిలో రాకపోతే చెట్టంత మగాళ్ళ మేము ఉండగా మీరెందుకు వెళ్ళారు? ఇంట్లో నీళ్ళు వెళ్తున్నా చావు. నీ వెధవేషాలు వేస్తున్నారు, వెధవేషాలు.
ఏమిటండి ఆ మాటలు?
మళ్ళీ ఎదురు సమాధానం చెబుతున్నావా? నీకెంత ధైర్యం లేకపోతే నీళ్ల కోసం ఏటికెళ్ళి ఆ రాయుడితో మాట్లాడాల్సిన అవసరం వచ్చింది.
అది కాదండి
గోపి, అంత కాని పనులు మేమేం చేశామయ్యా?
ఇంకేం చేయాలి? ఇంటికి పెద్ద నువ్వు ఉండి కూడా ఇలాంటి పరువు తక్కువ పనులు చేస్తుంటే నన్ను చూస్తూ ఊరుకోమంటావా? ఏమే మాట్లాడే?
అది కాదండి.
ఆగటం కాదు, ఇవాళ చేసిన పనికి దీన్ని నరికి పోగేయాలి.
ఇంత అఘాయిత్యం చేస్తుంటే చూస్తూ ఊరుకుంటా అనుకున్నారా?
ఏం చేస్తాను? అది నా పెళ్ళ
కావచ్చు, రాధ మా బిడ్డతో సమానం రా.
లోపలికి పోను, దీన్ని తెంపు పాటేస్తా. ఏమి నీ పెద్దరికం? ఎప్పటికప్పుడు నన్ను గడ్డిపూసలా చూస్తూ నా నోరు మోయిస్తున్నా. నా పిల్లాన్ని మందలించి కూడా అధికారం నాకు లేదు. దానికన్నా ముందు నన్ను అవమానిస్తావు అంటూ తెలుస్తాను.
గోపి,
తమ్ముడు,
ఏమిటండి?
తమ్ముడు, అన్నాదమ్ముల సంబంధం ఈనాడుతో.
జానకి, భార్యను అవమానించి బాధించడం భావ్యం కాదన్నా, అది తప్ప. అన్నగా నాకా మాత్రం బాధ్యత లేదా? ఇంత మాత్రానికే తమ్ముడు నన్ను ఇంతగా శిక్షించాలా, చిత్రవధ చేయాలా చెప్పు? తరతరాలుగా కలిసి ఉంటున్న ఇల్లు ఇప్పుడు నా మూలంగా వేరుపడిపోయిందే. నేను చేసింది తప్ప జానకి? చెప్పు జానకి, నువ్వు చెప్పు.
బాధపడకండి, వాటాలు రెండైనా ఇల్లు ఒకటేగా. ధైర్యంగా ఉండండి.
ఇంకా ఎక్కడ ధైర్యంగా ఉండగలను జానకి? జీవితంలో మొదటిసారిగా పడిపోయాను జానకి, పడిపోయాను.
ఉత్తరం ఎక్కడి నుంచండి?
ఇంకెక్కడి నుంచి? చిన్నమ్మ అత్తగారి దగ్గర నుంచి. మనం నెల నెలా పంపవలసిన డబ్బు పంపించలేదని నిష్ఠూరంగా రాసింది.
అలాగా, మరి ఇప్పుడేం చేద్దామండి?
అదే ఆలోచిస్తున్నాను. చేతిలో కానీ లేదు. పంట చూస్తే సర్వనాశనం అయిపోయింది. అప్పు ఎవరిని అడగగలవా అని.
తలకు మించిన బరువెత్తుకున్న వాళ్ళు బాధపడక తప్పదండి. చెల్లెలి సుఖం కోసం మీరు కోరి కష్టాలు కొని తెచ్చుకుంటున్నారు.
నా కష్టానికి ఏముందిలే, ఇప్పుడు ఈ 200 పంపించకపోతే చిన్ని ఎంత బాధపడవలసి వస్తుందో ఆలోచించు. వెళ్ళి ఎవరినైనా అప్పటికి వస్తా.
ఆగండి, అప్పు ఎవరిని అడగగలమని అన్నారుగా, వెళ్ళి ప్రయోజనమేముంది? ఇవి తీసుకెళ్ళండి.
జానకి,
పర్వాలేదండి, చిన్ని బాధపడుతుంటే మనం చూస్తూ ఊరుకోగలమా? ఇవి తీసుకెళ్ళి అమ్మేసేయండి, ఇంట్లో కూడా డబ్బు కావాలి.
జానకి,
ఇంకేం మాట్లాడకండి. చిన్ని సుఖం కంటే మనకి బంగారం ఎక్కువ కాదు. త్వరగా వెళ్ళి డబ్బు పంపించేసండి.
గోపి గారు ఈశ్వరుగా కోపంగా వచ్చేస్తున్నారండి.
ఎక్కువ వచ్చేస్తాడు ఏంటి?
అతను ఎందుకు వస్తున్నాడు?
మీరేం భయపడకండి, నేను వేస్తానుగా ఓ పొడి.
ఏమండి రాయుడు గారు, మీరు మా పొలం ఎలా వేయిస్తారని ఊరు వాడ కోరేకొస్తుంది. ఎవరిచ్చారండి మీకు హక్కు?
మీ అన్నయ్య
ఇయ్యడానికి ఆయన ఎవరో తీసుకోండి, మీరెవరండి? ఇదిగో రాయుడు గారు, ఇప్పుడే చెప్తున్నాను, ఎవరైనా మా పొలంలో కాలు పెట్టారా కాలు లేకొడతాను.
ఏం చేస్తావేంటి? కాళ్ళు లేకపోతే నడవటం ఎలాగో.
అలా ఏడిపోతావేటి? కాళ్ళు లేకపోతే బతకలేవా? కడకళ్ళు ఎడుతున్నాడు. ఏటండి?
కోపాన్ని తగ్గించవయ్యా గోపి. రాయుడు గారికి నువ్వంటే అంత అభిమానమో నీకు తెలియదు.
అభిమానమా?
లేకపోతే అక్కస అనుకున్నావటయ్యా పిచ్చోడా. మీ అన్నయ్యకి అప్పిచ్చేటప్పుడు అయ్యగారు ఏమన్నారో తెలుసా?
ఏమన్నారే?
అప్పు తీర్చే బాధ్యత నీదే రామయ్య, గోపికి ఏమాత్రం సంబంధం ఉండకూడదు. ఒకవేళ తీర్చలేకపోతే నీ ఆస్తి మాత్రమే స్వాధీనం చేసుకోబడుతుంది అని.
నిజంగానా?
నిజమే.
అబద్ధం అనుకుంటున్నావేటి?
రాయుడు గారికి నా మీద ఎంత అభిమానం ఉందని కల్లో కూడా అనుకోలేదు. క్షమించండి రాయుడు గారు, తొందరపడ్డాను.
నీ మంచితనం నాకు తెలుసు గోపి. కొంచెం తొందరపడినా తర్వాత నిజం తెలుసుకుంటావు. నువ్వు మా మనిషివని, మాతోనే ఉంటావని నీకు ఈ సహాయం చేశావు. అవసరాన్ని బట్టి Ramalayam మేనేజ్మెంట్ కూడా నీ చేతిలోకి మారొచ్చు.
విన్నావుగా అయ్యగారు అమృతవాక్కు?
విన్నాను, వస్తాను.
మంచిది గోపి, నీకేం భయం లేదు, వెళ్ళరా. ఈ గోపిను కంట కనిపెట్టి ఉండాలి. ఒరే నాగులు,
బాబాయ్,
నువ్వు వెళ్ళి రామయ్యను గట్టిగా అడిగిరా.
చిత్తమయ్య.
అమ్మా, ఇన్నేళ్లుగా మీ ఇంటిని అంటి పెట్టుకుని పనిచేస్తున్నాను. రేపటి నుంచి రావద్దంటే ఎలాగమ్మా? నేనేం తప్పు చేశానమ్మా?
అబ్బే, నువ్వు తప్పు చేశావని ఎవరంటారే? ప్రస్తుతం మా పరిస్థితిని బట్టి అలా చెప్పాను అంతే.
ఇంతకాలంగా మీ తిండే తింటున్నాను. ఇప్పుడేదో కాస్త కష్టం వచ్చిందని మిమ్మల్ని విడిచిపెట్టలేను. మీరు నాకేమీ వద్దు. ఈ ఇంటికి మాత్రం రావద్దని చెప్పొద్దమ్మా, చెప్పొద్దు.
సత్యమ్మా, ఏమీ ఇవ్వకుండా నీ చేత ఎలా పని చేయించుకున్నా? దయచేసి ఇంకేమీ మాట్లాడద్దు. వెళ్ళు, రేపటి నుంచి నువ్వు పనిలోకి రావద్దు.
అమ్మా!